అమ్మ, దాదాపు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అమరావతి శంకుస్థాపన చేసిన ప్రదేశంలో అడుగుపెట్టారు. ఏంటి అసలు అమరావతికి మళ్ళీ పూర్వవైభవం వచ్చే అవకాశం ఉందంటారు?
అయ్యో, పూర్వ వైభవం వచ్చేసినట్లే అనిపిస్తుంది.
జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనే నినాదంతో గత 5 సంవత్సరాల నుంచి రోడ్ల మీద కూర్చొని అలుపెరగని ఉద్యమం చేసామన్నమాట మహిళలు. ఇక్కడ స్థానికురాలు నేను కాబట్టి స్థానికురాలిని కాకపోతే విజయవాడలో ఉంటానన్నమాట పాప చదువు రీత్యా.
మేము స్థానికులం కాపోయిన వచ్చాంగా.
అయితే అక్కడ శివలలిత మండలాన్ని గత 15 సంవత్సరాల
అన్నిసార్లు మనం వచ్చాం పారాయణ.
నుండి నేను అక్కడ పారాయణలో ఉంటున్నాను. ఆ పారాయణ వల్ల ఇక్కడ 2015 జూన్ నెలలో భూమి పూజ, ఫస్ట్ భూమి పూజ భువనమ్మతో సార్ చేశారనమాట. తర్వాత ఈ ప్లేస్ శంకుస్థాపన చేశారు. ఆ రోజున ఆ రిత్వికుల కన్నా ముందు 2 గంటలకి 1:30కు పర్మిషన్ ఇచ్చారు మాకు. మేము 12 గంటలకు బయలుదేరి 1:30 కల్లా అక్కడ ఉండి 2 గంటలకు స్టార్ట్ చేసి 3:30 వరకు మా పారాయణ లలితా విష్ణు సహస్రనామాలు పారాయణ చేశాము. చేసిన తర్వాత వాళ్ళు హోమాలు మొదలుపెట్టారు. ఆ రోజున మొదటి ఓంకారం మేము చెప్పాము. తర్వాత ఈ రోజు కూడా అదే ఓంకారం. ఆ రోజు 5 సంవత్సరాలు బాగా జరిగింది అభివృద్ధి. తర్వాత బాబు గారు వెళ్ళిపోయిన తర్వాత జగన్ గారు వచ్చారు. ఇక 5 సంవత్సరాలు చీకట్లో ఉన్నాము. అప్పుడు కూడా వచ్చి పారాయణ చేశాము. అప్పుడు ఎక్కడ ఈ పుట్ట దగ్గర అనమాట పొంగల్ చేసి పారాయణ చేశాము. అన్నీ చేయటం వలన దేవుడు కరుణించాడు. ఈ రోజున ఈ వైభోగం వచ్చిందనమాట. ఈ అమరావతికి మహర్దశ అనమాట. ఇది భావితరాల భవిష్యత్తు కోసం. మాకేముంది, ఒక పిల్ల వాళ్ళ దాని గురించి కాదు మేము అసలు ముందుకు వచ్చింది మహిళలు. రాష్ట్రంలో ప్రజలందరూ కోసం బయటకు వచ్చాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని గుర్తించి మా మొర ఆలకించి ఒక ఇంటి ఆడబిడ్డలు ఈ బాధపడుతున్నారనే దీంతో ఇంత మెజార్టీ ఇచ్చారనమాట. తిరుగులేని మెజార్టీ ఇచ్చారు. అరాచకం ఎన్నో రోజులు ఉండు, శిశుపాలుడు అయినా కానీ 100 తప్పులకి ఇదైనట్టు జగన్ కూడా అలా అయ్యాడు. ఇప్పుడు ఆయన గురించి కూడా ఇలాంటి శుభ సమయంలో మాట్లాడుకోకూడదు.
అసలు గతంలో ఆయన 5 సంవత్సరాల పాలనలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రాని పరిస్థితుల్లో అసలు ఈ అమరావతి ప్రాంతం ఏ విధంగా ఉందండి, ఏ విధంగా తయారైందంటారు?
ఒక అడవి శ్మశానం అని చెప్పారు కదా, సేమ్ అదే చేశారు. నక్కలు పాములు ఇక్కడికి మమ్మల్ని రానిచ్చేవాళ్ళు కాదు. మరి ఇక్కడ ఏం జరిగాయో తెలియదు. ఎప్పుడన్నా కొంచెం గొడవ చేసి వచ్చామంటే అన్ని సిగరెట్లు మందు సీసాలు ఉండేవి. చాలాసార్లు ఇవి వచ్చి మాకు ప్రాణం ఊరుకోక కాస్త వచ్చి దీపారాధన వెలిగించుకొని కాస్త కొబ్బరికాయ కొట్టుకొని వెళ్తూ ఉండేవాళ్ళం. ఎప్పుడూ రాలేం కదా, మహిళలు అంటే ఏ పనులు ఉంటాయి. అప్పుడప్పుడు పారాయణలు కూడా చేశాము. కాకపోతే అప్పుడు పోలీసులు ఎదురుకిచ్చి చేయాల్సి వచ్చింది అనమాట, చేశాము. ఈ రోజున మొర ఆలకించాడు దేవుడు. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకున్న సమస్యలను కూడా మీరు మీ స్థానికులకు చెప్పుకొని తీర్చుకొని ఎప్పుడు ఈ రామరాజ్యాన్ని మనం నిలబెట్టుకుందాం. మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళని ఉన్నత స్థానాల్లో కోట్లు వేసుకొని సూట్లు వేసుకొని వాళ్ళ కారుల్లో తిరిగేటట్టు చూసుకుందాం. ప్రతి ఒక్క తల్లి కూడా ఆలోచించి మన బిడ్డల్ని మన తర్వాత కూలాలను చేయొద్దు. మన బిడ్డల్ని పెద్ద పెద్ద కంపెనీలకి ఓనర్లని సీఈఓలను చేద్దాం. జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్.